Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. సెల్ 9985733337.
Darsi నియోజకవర్గం తాళ్లూరులోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈరోజు పంచాయతీ క్లాప్ మిత్రులను, సిబ్బందిని సత్కరించి క్రిస్మస్ పండుగ సందర్భంగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తరపున తాళ్లూరు టీడీపీ సీనియర్ నాయకులు ఎడమకంటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమమునకు ఎంపీడీఓ జె సుందరరామయ్య హాజరయ్యారు. అలాగే sarpanch Charles Surgeon, panchayat secretary IV Ramanareddy, Talluru TDP అధ్యక్షులు మారం వెంకారెడ్డి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.